ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. సాయిబాబా గారికి కోసం ఎన్ని రోజులు ఉపవాసం ఉండాలి, ఈ ఉపవాసం అనేది ఎలా ఆచరించాలి అనేది ఈరోజు వీడియోలో అయితే చూద్దాం రండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. లైక్ చేయటం వల్ల మరికొందరి సాయి భక్తులకి ఈ వీడియో అనేది చేరుతుంది. గురువారాల్లో సాయిబాబా వ్రతాన్ని ఆచరించటం వల్ల వ్యాపారాలు విజయవంతంగా పూర్తవుతాయని, కోరికలు నెరవేరుతాయని నమ్ముతూ ఉంటారు. సాయిబాబా కోసం ఎన్ని రోజులు ఉపవాసం ఉండాలి, ఈ ఉపవాసం ఎలా ఆచరించాలి అన్నది విందాం రండి. అసలు గురువారం బాబాకు, సాయిబాబాకు అంకితం. భక్తులందరూ కూడా సాయిబాబాతో సమానులే. ఆయన ఎప్పుడూ కులమత ఆధారంగా వివక్షత చూపించలేదు. చిత్తశుద్ధితో బాబాను ఆరాధించే వారికి అన్ని కష్టాలు తొలగిపోతాయని చెబుతారు. కేవలం సాయినామాన్ని జపించటం ద్వారా కోరికలు నెరవేరుతాయి. కానీ గురువారం నాడు సాయిబాబా ఉపవాసాన్ని పాటించటం ద్వారా అతను తన భక్తులకు ప్రత్యేక అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. గురువారాల్లో సాయిబాబా వ్రతాన్ని ఆచరించటం వల్ల అసంపూర్తిగా ఉన్న వ్యాపారాలు విజయవంతంగా పూర్తవుతాయని భక్తుల నమ్మకం. బాబా కోసం ఎన్ని రోజులు ఉపవాసం ఉండాలి, దీన్ని ఎలా చేయాలి అన్నది ఇప్పుడు విందాం రండి. బాబా ఉపవాసం ఎలా జరుగుతుంది? అసలు సాయిబాబా గారి ఉపవాసం నెలలో ఏ గురువారం నుండైనా ప్రారంభించవచ్చా? పౌరాణిక విశ్వాసాల ప్రకారం 9వ గురువారం వరకు సాయిబాబా ఉపవాసం ఉండటం విశేష కోరికల నెరవేర్పుకు శ్రేయస్కరం. ఉపవాసం ప్రారంభించేటప్పుడు 5, 7, 9, 11 లేదా 21 గురువారాలు ఉపవాసం ఉంటానని దీక్ష తీసుకోండి. ఉపవాసం తర్వాత గురువారం ఉద్యాపన చేయండి. గురువారం భక్తి శ్రద్ధలతో ఉపవాసం పాటించిన తర్వాత పేదలకు అన్నదానం చేయండి. మీ శక్తి మేరకు దానం చేయండి. పేదలకు సేవ చేయటం ద్వారా సాయిబాబా చాలా సంతృప్తి చెందుతారు. సాయిబాబా ఉపవాసం ఎప్పుడు ప్రారంభించాలి? గురువారం నాడు సాయిబాబా గారి ఉపవాసాన్ని ప్రారంభించాలి. నిజమైన భక్తితో ఆచరించండి. సాయిబాబా భక్తిని హృదయపూర్వకంగా ఆచరించినప్పుడే గురువారం ఉపవాసం చేసిన ఫలితం అనేది లభిస్తుంది. సాయిబాబా ఉపవాసంలో మనశ్శాంతి చాలా ముఖ్యం. ఇతరుల పట్ల ద్వేషం ఉండకూడదు. లేకుంటే పూజల వల్ల ఎలాంటి సానుకూల ఫలితాలు కూడా ఉండవు. సాయిబాబా ఉపవాసం నీరు త్రాగకుండా చేయరాదు. మీ సామర్థ్యాన్ని బట్టి ఉపవాసం చేయండి. సాయి పూజ అనంతరం పండు లేదా ఒక పూట భోజనం చేయవచ్చు. ఏదైనా కారణం చేత గురువారం ఉపవాసం చేయనట్లయితే దానిని లెక్కించకూడదు. వచ్చే గురువారం ఉపవాసం కొనసాగించండి. ఉపవాస సమయంలో బాబాకు సమర్పించిన ప్రసాదాన్ని ఇతరులకు పంచాలి. అలాగే ఈ పూజా విధానం, గురువారం పూజా విధానం ఏంటో చూద్దాం రండి. సాయిబాబాను అత్యంత సరళంగా పూజిస్తారు. గురువారం ఉదయం తలస్నానం చేసిన తరువాత సాయిబాబా ముందు ఉపవాసం ఉండండి. పసుపు బట్టలు ధరించి బాబాను పూజించండి. ఎందుకంటే సాయికి పసుపు రంగు చాలా ఇష్టం. పూజా స్థలంలో ఒక కలపపీటపై పసుపు వస్త్రాన్ని పరిచి దానిపై సాయిబాబా చిత్రం లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. రోలి, బియ్యం, పసుపు, పువ్వులను బాబాకు సమర్పించండి. నెయ్యి దీపం వెలిగించి సాయిబాబా ఉపవాస కథను చదవండి. సాయినాథునికి పసుపు మిఠాయిలు సమర్పించండి. కిచ్చి రుచి సాయిబాబాకు చాలా ఇష్టం. ఇప్పుడు హారతి చేసి ప్రసాదాన్ని అందరికీ పంచండి. మీరు పేదలకు ఆహారం, బట్టలు దానం కూడా చేయవచ్చు. అలాగే 9 వారాల ఉపవాసం పాటించాలి అనుకునేవారు ఈ ఉపవాస నియమంలో పండ్లు తీసుకోవాలి. సాయంత్రం సాయిబాబా ముందు నెయ్యి దీపం వెలిగించాలి. ఉపవాస సమయంలో స్త్రీలకు ఋతుక్రమ సమస్యలు వచ్చినట్లయితే రెండవ గురువారం ఉపవాసం చేయవచ్చు. ఈ విధంగా అయితే ఉపవాసాలను చేయాలి. అలాగే ఇంకొకటి, షిరిడి సాయి ఆలయంలోని ఈ మా ప్రత్యేకతల గురించి అయితే మీకు తెలుసో తెలీదో విందాం రండి. నాకు కూడా తెలియదు, నేను కూడా తెలుసుకొని నేను చెప్తాను. మహారాష్ట్రలోని షిరిడి సాయిబాబా మందిరం అత్యంత పవిత్రమైన అద్భుత సన్నిధి. గురువారం నాడు దేశం నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు ఇక్కడికి తరలి వస్తారు. షిరిడి సాయిబాబా మందిరం ప్రత్యేకతలు ఏంటో తెలుసా? షిరిడి సాయిబాబా మందిరంలో నేటికి జరిగే అద్భుతాల గురించి అయితే తెలుసుకుందాము. సాయిబాబా సిరిదం ఏ గుర్తింపు పైన ఆధారపడలేదు. బాధలు కష్టాలతో అలసిపోయిన భక్తులు సాయిబాబా సన్నిధానాన్ని దర్శించుకోవటం ద్వారా జీవితంలో సుఖ సంతోషాలను పొందుతారు. షిరిడీలో ఉన్న సాయిబాబాను దర్శిస్తే సకల బాధలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. అందుకే బాబా దర్శనం కోసం ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు షిరిడీ ధామ్కు వస్తూ ఉంటారు. సాయిబాబా తన జీవితం అంతా ఫకీరుగా సామాజిక సంక్షేమం కోసం వెచ్చించి ఉన్నారు. ఎవరైనా కష్టాల్లో ఉంటే బాబా బాధపడేవారంట. ప్రస్తుత భౌతిక ప్రపంచంలో సాయిబాబాను మనం చూడలేకపోయినా ఆయన అద్భుతం ఇప్పటికీ షిరిడీ ధామ్లో ఉంది. సాయిబాబా భక్తులు ఆయన్ను దైవ స్వరూపంగా పూజిస్తారు. సాయిబాబాను హిందూ అని కొందరు, ముస్లిం అని మరికొందరు అంటూ ఉంటారు. అన్ని మతాల వారికి సాయిబాబాపై విశ్వాసం ఉండటానికి ఇది ఒక కారణం. అతని పుట్టుక గురించి ఇప్పటి వరకు మనకు ఖచ్చితమైన సమాచారం తెలియదు. కానీ అతను మహారాష్ట్రలోనే షిరిడి గ్రామంలో జన్మించారనే చెబుతారు. నేటికి లక్షలాది మంది భక్తులు ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తూ ఉంటారు. ఇక్కడ మనం షిరిడి పవిత్ర ధూపం గురించి అయితే విందాం రండి. నేటికి షిరిడి ధామ్లో సాయిబాబా ధూపం కొనసాగుతూనే ఉంది. ఒక వ్యక్తి ఏదైనా సమస్యతో బాధపడుతున్నట్లయితే సాయిబాబా అతనికి ఈ ధూపం యొక్క పొగను ఇచ్చి అతను దానిని తొలగిస్తాడని నమ్ముతారు. అందుకే సాయిబాబాను ధూపాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. 1858లో బాబా షిరిడీకి వచ్చినప్పుడు ద్వారకామాయిలోని ఒక మసీదులో నివసించేవారు. ఆ సందర్భంగా రోజు ధూపం వేసేవారు. అప్పటి నుంచి ఇక్కడ రోజు ధూమ సేవ అనేది ఖచ్చితంగా జరుగుతుంది షిరిడీలో. అలాగే మనం వేప చెట్టు గురించి కూడా మరి ఒక రెండు మాటలు తెలుసుకుందాం. అద్భుతమైన వేప చెట్టు. సాయిబాబా షిరిడీ ధామ్లో అద్భుతమైన వేప చెట్టు ఉంది. సాయిబాబా ఈ చెట్టు కింద కూర్చునే కాలం గడిపేవారు. ఈ వేప తీపిగా ఉండటానికి బాబా అద్భుతమే కారణం. షిరిడీకి చేరుకున్న భక్తులు ఈ చెట్టు ఆకులను పొందేందుకు ఆసక్తి కనబరుస్తూ ఉంటారు.
కానీ ఇప్పుడు ఈ చెట్టుకు ఎవరూ హాని తలపెట్టకుండా రక్షణ కంచె ఏర్పాటు చేశారు. ఓం సాయిరామ్. అందరికీ దేవుడు ఒక్కడే. సాయిబాబా షిరిడీధామ్ అద్భుతాలకు ప్రసిద్ధి చెందినవారు. కానీ ఈ ఆలయం ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవాలయాలలో ఒకటి. ఆలయ ప్రధాన హాలులో సాయిబాబా సమాధిని నిర్మించారు. సాయిబాబా నిష్క్రమణ తర్వాత ఆయన పార్థివ దేహాన్ని ఈ ప్రదేశంలో ఖననం చేసినట్లు చెబుతారు. బాబా సమాధిని దర్శించిన ప్రతి భక్తుడు కూడా తన జీవితంలో ఎనలేని ఆనందాన్ని పొందుతారు. సాయిబాబా పల్లకిని గురువారం శారది నాడు బయటకు తీస్తారు. ఇందులో పాల్గొనేవారు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఏ భక్తుడైనా సరే తన కోరికకు సాయిబాబాను ఆ స్థానానికి చేరుకుంటే తప్పకుండా అతని కోరిక నెరవేరుతుందని ప్రతి భక్తుడి నమ్మకం. అతని జీవితం ఆనందంతో నిండిపోతుందని నమ్ముతారు. బాబా హారతి సాయిధామ్లో రోజుకి 5 సార్లు నిర్వహిస్తారు. అవి భూపాలి, కాకడ, మధ్యాహ్న హారతి, ధూపహారతి మొదలగునవి. గురువారం సాయిబాబా దర్శనానికి భిన్నమైన ప్రాముఖ్యత అనేది ఏర్పాటు అయి ఉంది. ఓం సాయిరామ్. షిరిడీలో బాబా గారి ప్రత్యేకత ఏంటి? హారతులు అనేవి ఎన్ని హారతులు అవుతాయి? ఈ వీడియో అంతా చూసినాక మీకు నచ్చినట్లయితే మీరు వెంటనే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి షేర్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.